మొంథా తుఫాను ప్రభావంతో గుంటూరు జిల్లా వ్యాప్తంగా వర్షాలు కురుస్తున్నాయి. ఇప్పటికే ముంపు ప్రాంత ప్రజల్ని, లోతట్టు ప్రాంత ప్రజలందరినీ జిల్లా యంత్రాంగం పునరావాస కేంద్రాలకు తరలించింది. జిల్లా వ్యాప్తంగా మూడు వందలకు పైగా పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేశారు. పునరావాస కేంద్రాల్లో భోజన సదుపాయం, వైద్య శిబిరాలను ఏర్పాటు చేశారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ మొంథా తుఫాను ప్రభావంతో గుంటూరు జిల్లా వ్యాప్తంగా వర్షాలు కురుస్తున్నాయి. ఇప్పటికే ముంపు ప్రాంత ప్రజల్ని, లోతట్టు ప్రాంత ప్రజలందరినీ జిల్లా యంత్రాంగం పునరావాస కేంద్రాలకు తరలించింది. జిల్లా వ్యాప్తంగా మూడు వందలకు పైగా పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేశారు. పునరావాస కేంద్రాల్లో భోజన సదుపాయం, వైద్య శిబిరాలను ఏర్పాటు చేశారు. సో దీనికి సంబంధించి మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ ప్రసాద్ లైవ్ లో అందిస్తారు. ప్రసాద్, చెప్పండి, ప్రజెంట్ గుంటూరు జిల్లాలో తుఫాన్ ఎఫెక్ట్ ఏ విధంగా ఉంది?
రైట్, గుంటూరు జిల్లా వ్యాప్తంగా కూడా విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. ఇప్పటికే జిల్లా యంత్రాంగం మొత్తం కూడా జిల్లా వ్యాప్తంగా లోతట్టు ప్రాంతాల్లో కానీ లేదంటే ప్రమాదకర పరిస్థితుల్లో ఉన్న వాళ్ళందరినీ కూడా పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేసి వాళ్ళందరినీ కూడా ఈ కేంద్రాలు సురక్షితంగా ఉంచారు. ఆ దాదాపుగా చాలా ప్రాంతాల నుంచి ఇప్పటికే మూడు వందలకు పైగా పునరావాస కేంద్రాలు జిల్లా వ్యాప్తంగా కూడా ఉన్నాయని అధికారులు చెప్తున్నారు. ప్రజెంట్ మనమైతే గుంటూరు జిల్లా మంగళగిరి మండలానికి సంబంధించి ఒక స్కూల్లో ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రంలో ఉన్నాము. ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా అడిగి ఇక్కడ పరిస్థితులు ఎట్లా ఉన్నాయి, సౌకర్యాలు ఎలా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మ నమస్తే, మీ పేరు?
నమస్తే అండి. నా పేరు సరోజిని అండి. మాది ఇందిరానగర్ కొండ పక్కన ఇల్లండి. వానకి కొండరాళ్ళు అయ్యి వస్తాయని, చెట్లు ఇరిగి పడతాయని మమ్మల్ని అందరినీ స్కూల్ దగ్గరికి పంపించి భోజనం సదుపాయం అది చేస్తున్నారండి. ఇప్పటి వరకు అయితే బాగానే ఉంది.
ఎప్పుడు వచ్చారండి మీరు?
మేము పన్నెండింటికి అలాగ వచ్చాం సార్.
ఉమ్,
అప్పుడు వచ్చిన కానించి భోజనం చేశారా, టిఫిన్ తిన్నారా అన్ని అడుగుతున్నారు. అన్ని బాగానే చేస్తున్నారు.
ఉమ్,
కాకపోతే భోజనం కొంచెం బాగోలేదు సార్. సాంబార్ అన్నం అది పెడుతున్నారు. ఇక్కడ ప్రజలు తినలేకపోతున్నారు దాన్ని. కొంచెం విడిగా అన్నం వండేసి కొంచెం పచ్చడి పప్పు అలాంటివి పెట్టి తినగలరని ఇక్కడ జనాలు అంటున్నారు.
ఉమ్, ఉమ్,
అవి తింటే వాళ్ళకి నీరసాలు అయ్యి వస్తాయని వాళ్ళు.
ఉమ్. ఇంకా ఎలాంటి ఫెసిలిటీస్ ఉన్నాయమ్మా ఇక్కడ? అంటే పడుకోవడానికి కానీ వాష్రూమ్స్ కానీ ఇవన్నీ బాగున్నాయా?
వాష్రూమ్స్ అయ్యి బాగున్నాయి సార్. జ్వరాలు వచ్చినా, వాంతులు అయినా, జలుబు చేసిన మందులు కూడా ఇస్తున్నారు. అన్ని బాగానే చూస్తున్నారు సార్.
ఉమ్.
పడుకోవటానికి అది కూడా బాగానే ఉంది.
ఓకే. మీ పేరు మా అమ్మ?
నా పేరు రామతులసి అండి నమస్తే అండి.
ఎక్కడి నుంచి వచ్చారు?
మేము ఇందిరానగర్ నుంచి వచ్చామండి, కొండ ప్రాంతం నుంచి.
ఉమ్,
అక్కడ రాత్రే చెప్పారు రమ్మని. మేము తెల్లారి పొద్దున్నే ఉదయం పదింటికి ఇక్కడికి వచ్చాము.
ఉమ్,
వచ్చిన కాంచి వసతులు బాగానే ఉన్నాయి, బాగానే చూస్తున్నారు. మేమైనా ఇక ఇంటి దగ్గర ఉండొద్దు, ఇక ఇక్కడే ఉండమనంటే ఇవాళ రేపు ఇక్కడే ఉండమన్నారు.
ఉమ్.
ఇక్కడికే వచ్చాము. మా టిఫిన్ చేశారా లేకపోతే భోజనం చేశారా ఆ, కొద్దిగా భోజనమే కొద్దిగా ఇదిగా ఉందండి.
భోజనాలు ఎలా ఉన్నాయి? బాగున్నాయా?
అన్నం ఏంటంటే సాంబార్ పెట్టారు.
ఉమ్, అంటే ఏం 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 బాగాలేదు, ఏం పెట్టారు? ఆ,
అంటే జనం అందరు షుగర్ ఉండోళ్ళు, అందరు బీపీ ఉండోళ్ళు ఉంటారు కదా,
ఓన్లీ సాంబార్ అన్నం మాత్రం పెట్టారు.
ఆ పెట్టడానికి సాంబార్ అన్నం పెరుగన్నం పెట్టారు.
ఉమ్,
కొంతమంది షుగర్ వాళ్ళు ఉన్నారు కదా, పిల్లలు పెద్దోళ్ళు, అది అన్ని బాగానే ఉంది.
ఉమ్. ఓకే. అంటే మీ ఏరియాలో ఎప్పుడు వర్షం పడినా ఇలాగే ఉంటుందా పరిస్థితి?
ఎక్కువ ఉండదు, ఎక్కువ ఉండదండి. అంటే ఇప్పుడే ఇప్పుడు ఉండొద్దు అని చెప్పారు కాదు. ఇప్పుడు సచివాలయంలో వచ్చి మీరు ఇక్కడ ఉండొద్దు, ఎక్కువగా ఉంటుంది కదా అని చెప్పి ఖాళీ చేయండి అని అన్నారు.
ఉమ్, ఉమ్.
అయితే నిన్నే తాళాలు వేస్తా ఉన్నారు. ఇంకా వాళ్ళకి తాళాలు ఎందుకు వేయించుకోవటానికి మేమే ఇక్కడికి వచ్చేసాము.
ఓకే. మీ పేరు?
నా పేరు కిరణ్. ఇంటర్మీడియట్. ఇక్కడ ఇంద్రానగర్ పిహెచ్సిలో నర్సింగ్ ట్రైనింగ్ వెళ్తున్నాను.
ఓకే. ఎక్కడి నుంచి వచ్చావు ఇప్పుడు?
కండాలపేట నాలుగో వార్డు నుండి వచ్చామన్నా.
ఉమ్.
అక్కడ వానలు వాన తుఫాన్ ఎక్కువ ఉండటం వల్ల కొండలు కొండ కదా, రాళ్ళు అవి పడతాయని మమ్మల్ని ఇక్కడ స్కూళ్ళల్లో తీసుకొచ్చి పెట్టారు.
ఇక్కడ ఎప్పుడు వచ్చావు? ఈ రోజు నిన్న వచ్చావు?
ఈ రోజే మార్నింగ్ నైన్కి వచ్చానన్న.
ఉమ్,
నైన్కి వస్తే ఇక్కడ టిఫిన్ బాగానే ఉంది, కానీ మధ్యాహ్నం పూట భోజనం టయానికి భోజనం వచ్చింది.
ఉమ్.
భోజనము
సరిపడా పెడుతున్నారా భోజనం? సరిపోతుందా మీకు?
సరిపడా అంటే ప్యాకింగ్ చేసి ఇస్తున్నారన్న. ప్యాకింగ్ చేసి ఇస్తుంటే అక్కడ అక్షయ పాత్ర నుంచి వస్తుంది అంటున్నారు.
ఉమ్,
అక్షయ పాత్ర అయితే స్కూల్లో కూడా వెళ్తుంది కదన్న. స్కూళ్ళల్లో అయితే అలాగే పెడుతున్నారా పిల్లలకి? కానీ అలా కాదుగా, ఇక్కడ స్కూళ్ళల్లో పెట్టినట్టే ఇక్కడ కూడా పెట్టాలి కదన్న.
ఉమ్, ఉమ్,
ఇక్కడ బీపీ పేషెంట్లు ఉన్నారు, షుగర్ పేషెంట్లు ఉన్నారు. ఆ సాంబార్ అన్నం ఏమో జావ జావగా ఉంటుంది, వాళ్ళు ఎలా తింటారన్న?
ఉమ్. అంటే ఓన్లీ సాంబార్ అన్నం మాత్రమే పెడుతున్నారు.
ఆ సాంబార్ అన్నం పెరుగన్నం, పెరుగన్నం ఇప్పుడు వాన పడుతుంది కదన్న, ఏం తింటారు పెద్దవాళ్ళు?
ఉమ్,
జలుబు దగ్గులు వస్తాయి కదా. పెట్టే అన్నం ఏందో కొద్దిగా వైట్ రైస్ లేకపోతే పచ్చడి రైస్ పెట్టినా కానీ వాళ్ళు కడుపు నిండా తింటారు కదా.
ఉమ్. ఇంకా ఇక్కడ ఎలాంటి సౌకర్యాలు అన్నీ బాగానే ఉన్నాయా? అంటే వాష్రూమ్స్ కానీ
వాష్రూమ్స్ కానీ బెడ్షీట్స్ కానీ మొత్తం బాగానే ఉన్నాయి. కాకపోతే ఆహారం విషయంలోనే కొద్దిగా మాకు ఇబ్బందిగా ఉంది.
ఇబ్బందిగా ఉంది. మీ పేరమ్మా? మీ పేరు? భోజనం భోజనం ఎట్లా ఉంది? భోజనం ఎట్లా ఉంది? మీకు ఎలా అనిపించింది?
సో మొత్తం ఇక్కడ చూసుకుంటే చాలా ఇబ్బందులు అన్నారు.
Right Prithvi, మరి ఫుడ్ విషయం అయితే చెప్తున్నారు వాళ్ళు.
ప్రజెంట్ చూస్తే అంటే అందరూ కూడా ఎక్కడైతే వరద ప్రభావిత ప్రాంతాల నుంచి అనేక ప్రాంతాల నుంచి ఇక్కడ తీసుకొచ్చి వచ్చారు. అన్ని సౌకర్యాలు ఉన్నప్పటికీ కూడా భోజనం విషయంలో మాత్రం కాస్తంత మరి కొంచెం నాణ్యత పెంచితే బాగుంటుందని చెప్పి కోరుకుంటున్నారు.
Right Prasad,
ముఖ్యంగా మధ్యాహ్న భోజనం విషయంలో ఇలాంటి సమయంలో పెరుగన్నం కాకుండా విడిగా అన్నము లేదంటే కూరలు కలిపి ఆహారాన్ని పంపిణీ చేస్తే బాగుంటుందని కూడా కోరుతున్నారు. సో అధికారులు మాత్రం నాణ్యమైన అన్నాలే పెడతామని చెప్తున్నప్పటికీ కూడా వాస్తవ పరిస్థితులు కొంచెం భిన్నంగా ఉన్నాయి. సో అధికారులు దీనిపై చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే ఆ ప్రజెంట్ వర్షాకాలం తుఫాను నేపథ్యంలో ఎలాంటి ఆహారం తీసుకుంటే ఆరోగ్యం పాడయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి మంచి ఆహారాన్ని ప్రొవైడ్ చేస్తే ఇంకా ఆరోగ్యంగా వీళ్ళందరూ కూడా ఇక్కడ ఉన్న కొద్ది రోజులు కూడా ఆరోగ్యంగా ఉంటారని కూడా బాధితులు చెప్తున్నారు. దీంతో పాటు ఈ కేంద్రంలో మెడికల్ టీం కూడా ఏర్పాటు చేశారు. దాదాపుగా ఏడు మందికి పైగా ఎవరైతే ఏఎన్ఎంలు అందుబాటులో ఉన్నారో వాళ్ళందరూ కూడా మందులు వాళ్ళ దగ్గర పెట్టుకుని వీళ్ళు వీళ్ళు ఎవరికైనా ఇబ్బంది కలిగితే వెంటనే మందులు ఇచ్చే విధంగా అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. ఎవరికైనా హెల్త్ ఎమర్జెన్సీ వస్తే ఆ ప్రతి మండలానికి ఒక అంబులెన్స్ కూడా కేటాయించామని, దగ్గరలో ఉన్న ప్రభుత్వ ఆసుపత్రికి తరలిస్తామని కూడా అధికారులు చెప్తున్నారు. ఇదే ఇక్కడ పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ మౌలితో ప్రసాదాకుల, మంగళగిరి.
right, thank you Prasad.